శ్రీ మాత్రే నమః. నాకు ఆరోగ్యం అసలు బాగుండకపోయేది. చాలా హెల్త్ ఇష్యూస్ ఉండడము, ఫైనాన్షియల్లీ ప్రాబ్లమ్స్ చాలా ఉండడం జరిగింది. అమ్మవారి రీల్స్ లో చూస్తుంటే అందరూ అలాగే చూస్తారు కదా, అంతే అందరూ అంటే చాలా దేవుడు దేవుడు అంటే చాలా నమ్మకము, అమ్మవారు అంటే చాలా ఇష్టము. కాబట్టి అమ్మ అమ్మే కదా, అమ్మే కదా, అమ్మ నీ అనుగ్రహం ఉంటే నన్ను పిలుస్తుంది, పిలవాలమ్మా, అనుగ్రహించమ్మా అన్నాను. ఒక రీల్ చూసిన త్రీ డేస్కే నాకు ఇక్కడికి ఇంకో అక్క ద్వారా, ఆవిడ కూడా ఆర్టిస్ట్, ఆవిడ ద్వారా తెలుసుకొని ఇక్కడికి వచ్చి నేను దర్శించుకున్నాను. సో నాలో ఉన్న ఒక ప్రాబ్లం అనేది అయితే బయటకు వచ్చింది. మీరు వింటున్నారు, నా వాయిస్ ఇదైపోయింది. సో <clears throat> ఆయన టోటల్లీ ఇక్కడ అమ్మ దగ్గర నాకు చాలా గిల్టీగా ఉంటది. ఎక్కడైనా టెంపుల్స్ వెళ్తా కానీ గిల్టీగా పట్టుకొని నాకు నేను నిల్చొని ఉంటా. కానీ ఇక్కడ రాగానే ఓపెన్ గా చాలా బ్లాస్ట్ అయిపోయాను. ఏం జరిగిందో తెలియలేదు. బట్ ఎవ్రీథింగ్ my negative నాలో ఉంది మొత్తం పోయింది. అండ్ మహా జ్యోతి గారు, మీకు చాలా చాలా thanks. ఎందుకంటే అమ్మవారు మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి <clears throat> అందరూ నమ్మాలని నేను అనుకుంటున్నాను, కోరుకుంటున్నాను. నాకు జరిగింది, మీరు చూడండి, అమ్మే చూస్తుంది. బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి, ఎవరి నమ్మకం వారిది. అమ్మ అనుగ్రహం ఉంటే అందరు ఇక్కడికి వస్తారు. జై శ్రీమాత్రే నమః.